ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం. ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
కానీ ఈ రోజు నుంచి నేటికి ఎనిమిది సంవత్సరముల నుంచి కూడా నేను ఎక్కడ భయపడటం కానీ, నాకు ఇంతమంది భక్తులు వచ్చారు చెయ్యగలనా అని అసలు నిజంగా చెప్పాలంటే మహనీయులు మహాత్ములు ఇప్పుడు ఎప్పుడు నాతోనే ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఆశీస్సులు అటువంటివి, వాళ్ళు ఇచ్చిన ఉపదేశం అలాంటిది. ఎందుకంటే నేను ఆ రోజు తెల్లవారి రెండు గంటలకు లెగిస్తాను. దేవీ నవరాత్రులు ఆశ్వీజ మాస శుక్లపాడ్యమి లగాయితూ విజయదశమి వరకు ఆ పది రోజులు తెల్లవారి రెండు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు కూడా అమ్మవారికి తొలి ప్రతిరోజు అలంకరణ చేయడం, ప్రతిరోజు వచ్చిన భక్తులకు పూజ చేయడము. ఈ సంవత్సరం అయితే పది వామాలు చేశాను. ఈరోజు ఈ సంవత్సరం అనేక మంది పెద్ద పెద్ద నాయకులు వచ్చారు, ఎంపీటీసీలు వచ్చారు, ఎం జడ్పీటీసీలు వచ్చారు, సర్పంచ్ గారు వచ్చారు, మరి వార్డు మెంబర్లు వచ్చున్నారు. ఎంతమంది వచ్చినా కూడా నాకు వేదానంద బాబా గారి దివ్యాశీస్సులు ఉన్నాయంటే ఈ సంవత్సరం పది వామాలు నేను నిర్విఘ్నంగా చేయడం జరిగింది. ఈరోజు ప్రతిరోజు తెల్లవారి రెండు గంటలకు వచ్చి అమ్మవారు సుప్రభాతం చేసి బాబాగారు మీరున్నారని వచ్చిన మళ్ళీ భక్తులకి ఇక్కడ విశేషంగా భవానీ పూజలు చేసి, భవానీ పూజల తర్వాత మళ్ళీ ఇక్కడ విశేషంగా రోజుకొక పూజ ఉంటుంది. సహస్రనామాలు చేయాలి, ఒకరోజు గాజుల పూజ చేయాలి, ఒకనాడు పసుపు కొమ్ములతో పూజ చేయాలి, ఒకరోజు కలువు పువ్వులతో పూజ చేయాలి. ఎంత నా శక్తికి మించిన దాటి ఉన్నప్పటికీ కూడా నాకు వేదానంద బాబా గారు ఉన్నారు. ఎక్కడా ఏ రోజు కూడా నేను భయపడలేదు. ఎందుకంటే ఇంకొక వంద మంది వచ్చిన నేను పూజ చేయగలను అంటే అది బాబా గారి ఆశీస్సులు. ఇప్పుడు నాకు బాబా గారు ఉన్నారు, నేనున్నాను, నువ్వు చేయి పర్వాలేదు, నాకు ఆకలి కానీ దప్పిక కానీ నిద్ర కానీ ఏది అలసట రాకుండా, నాకు ఇంత షుగర్ ఉన్నప్పటికీ కూడా ఆ షుగర్ భయం కూడా నాకు లేకుండా, బీపీ ఉంది, ఎంత భక్తులు అలసట చేసినప్పటికీ కూడా వారి మీద కోపం ప్రదర్శించడం కానీ లేకపోతే నేను చెయ్యను చిరాకు పడడం కానీ నాకు లేదు. ఎందుకంటే బాబా గారు ఉన్నారు, నాయన అందరితోని సగోష్ఠిగా వెళ్ళు, ఈ పుణ్యక్షేత్రము దినదినమాన ప్రవర్ధంగా వృద్ధి చెందుతుంది అని ఆ మహనీయులు ఆ మహాత్ములు అడుగుపెట్టున్నారు. ఒకసారి మా ఆలయానికి వచ్చినప్పుడు మా కమిటీ వాళ్ళందరూ కూడా సన్మానం చేశారు. ఆ వచ్చిన వేళ విశ్వాసము ఈ రోజుకి ఇంతంతై వటుడింతై మరియు దానంతై నభో వీటిపైనంతై తోయుత మండలాగ్రమణ కల్లంతై ప్రభారాశిపైనంతై అన్నట్లు ఆ మహనీయులు వారి పాదధూళి మా క్షేత్రం ఈరోజు ఈ పుణ్యక్షేత్రము ఎంతెంతగా డెవలప్ వృద్ధి చెందింది, ఇంకా వృద్ధి చెందుతుంది. ఏంటంటే వారు ఆశీస్సులు, వారు నాకు ఇచ్చిన గొప్ప మంత్రోచ్చారణ, గురు మంత్రోచ్చారణ ఇచ్చారు నాకు. నాకు తాను సొంత బిడ్డల కంట అనేకమైన ఇప్పటికి కూడా నేనున్నాను అంటారు. అందుకే ఈ రోజుకి నాకు ఎనిమిది సంవత్సరముల వారు ఎనిమిది సంవత్సరముల నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి అధైర్యం పడను. ఎంతమంది వచ్చినా నేను పూజ చేయగలుగుతాను. రాత్రి పన్నెండు గంటలకు వచ్చి నన్ను నేర్పినా కూడా నేను అమ్మవారి దర్శనాన్ని ఇప్పిస్తుంటాను. ఎందుకంటే బాబాగారు నాకున్నారు, నాకేం భయం అని ఈ రోజు వరకు కూడాను. ఎందుకంటే నాకు షుగర్ కానీ ఈ బీపీ కానీ బాబాగారి వ్యాధి మాత్రం చెప్తే అవి కూడా నాకు భయం, అవి కూడా నన్ను నుంచి తొలగిపోతూ ఉన్నాయి. ఈ రోజుకి కూడా నాకు ఎక్కడ కూడా వాటి వల్ల భయపడకుండా మరి ఈరోజు ఒక్కొక్కసారి నాకు ఈ బండి గురించి రాగలుగుతాను అనుకుంటా, నాకు వేదానంద బాబా గారు ఉన్నారు అనుకుంటూ వచ్చేస్తుంటాను ఆ రాత్రి అప్పుడే. ఎందుకంటే అంతా నాకు బాబా గారు, ఆ వేదానంద బాబా గారు ఇచ్చిన గొప్ప నాకు ఈరోజు యజ్ఞోపవీత ధారణ కానివ్వండి, వారి విశేషమైన మాలాధారణ కానివ్వండి, వారి విశేషమైన మంత్రోచ్చారణ కానివ్వండి, ఎప్పుడు సర్వద సర్వత్రా కూడా వారి యొక్క ఆశీస్సులు మా దగ్గర ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు మా దగ్గరే ఉన్నారు, పరోక్షంగా ఉన్నారు, ప్రత్యక్షంగా కూడా ఉన్నారని నేను నిజం నిజం నిరూపించగలుగుతున్నాను. ఎప్పుడు ఎప్పుడు కూడా వారికి వారి పాదపద్మలకు కూడా నేను సర్వద సర్వత్రా కూడా నమస్కరిస్తూ వారి ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉంటాయని అందరూ కూడా మనకి మాతాపితృలు, గురుదేవులు ప్రతి వ్యాధంలోని మనిషి యొక్క షోడశ కర్మాల్లోని ఈ మంత్రోచ్చారణ ప్రతి కర్మకి కూడా శ్రీ గురుభ్యో నమః. గురువులు తలవని వ్యాధం కానీ, గురువులు తలవలసిన పూజలు కానీ, గురువులను తలవ తలవలేని కానీ ఈ భూప్రపంచంలో, ఈ వసుదైక కుటుంబంలో, ఈ భారత యందు, ఈ భారత భూమి యందు, ఈ పుణ్యభూమి యందు, ఈ వేదభూమి యందు, ఈ కర్మభూమి యందు, ఈ మాతృభూమి యందు సర్వం గురువర్యులు. అందుకే అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ అన్నారు. అజ్ఞానాన్ని పారదోలి జ్ఞానాన్ని ప్రసాదించి సత్ప్రవర్తన బుద్ధితోని మంచి మార్గాన్ని చూపించిన వారు, భక్తి భుక్తి ముక్తి అంతా ఇచ్చిన వారు వారే. భక్తిని, వైరాగ్యతని, ముక్తిని ప్రసాదించి సర్వత్ర సర్వదా సత్ప్రవర్తన ప్రసాదించి మనకి సర్వత్రా ఇటు ఇలలో పై ఇలలో కానీ భూలోకం ఎందు కానీ కింద కానీ పైన కానీ ఎక్కడైనా వారు మనకి మంచి తారతమ్యాలను తెలియపరుస్తూ మార్గాన్ని చూపించిన మార్గదాతలు గురువర్యులు కనుక నాకు సర్వత్ర సర్వదా శ్రీ వేదానంద మహారాజ్ గురువర్యులు వారి పాదపద్మములకు నమస్కారం చేస్తూ సమస్త సద్గురు సాయినాథ మహారాజుకి నమస్కరించి విఠల బాబా మా మహనీయులకు వారికి ఒక్కసారి వారు కూడా నాకు దర్శనం ఇప్పించారు. బాబా గారు అయ్యా మహనీయులనేసి మా గ్రామానికి వారిని కూడా తీసుకురావటం, వారు దర్శనాలు కూడా ఇప్పించారు. అలాగే నాకు ఉజ్జయిని దర్శనాన్ని ఇప్పించున్నారు, అలాగే కేదారినాథ్ దర్శనం ఇప్పించున్నారు, బద్రీనాథ్ దర్శనం ఇప్పించున్నారు. అలాగే బహుపుణ్యక్షేత్రముల్లో కూడా నాకు వారు దర్శనం ఇప్పిస్తూ వారి వెనకాల శిష్యరకంగా నన్ను తీసుకొని వెళ్తూ నాకు అనేకమైన పుణ్యక్షేత్రములు, నదులు, పుణ్యనదులు, పుణ్యజలాలు, పుణ్యావచన కార్యక్రమాలు కూడా నాకు సర్వత్ర సర్వదా ఈ నోటి నుంచి ఈ సరస్వతిని వల్లవేసే మార్గాన్ని చూపించిన మహనీయులు. ఎందుకంటే మేము మా పుట్టుకతో మేము బ్రాహ్మణోత్తములం కాదు, మేమేదో చిన్న తక్కువ కులంలో పుట్టి మా వృత్తి ఇది కాదు, మా భాష ఇది కాదు, మా చేసే క్రియ ఇది కాదు, మా ప్రక్రియ ఇది కాదు, సర్వం కూడా వారు ఆశీస్సులతో మా క్రియ మార్చారు, ప్రక్రియ మార్చారు, బుద్ధిని మార్చారు, వాక్శుద్ధిని మార్చారు. ఈ శరీరాన్ని పరమేశ్వరునికి పరమేశ్వరార్పణం చేసి ఉన్నారు మహనీయులు. ఆయన మా గురువర్యులు, మహాత్ములు, పూజనీయులు, గురు పరంపర శ్రీ వేదానంద మహారాజు వారికి నమస్కరించుకుంటూ జై వేదానంద.